V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలపై బీజేపీ శ్రేణులు విద్యుత్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి అనంతరం విద్యుత్ కార్యాలయానికి తాళాలు వేశారు. తెనాలి చెంచుపేటలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట బీజేపీ శ్రేణులు తొలుత ధర్నా నిర్వహించారు. పెంచిన ఛార్జీలను తగ్గించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం లోపలికి వెళ్లి సిబ్బందికి ప్రజల బాధలను వివరిస్తూ మాకు సహకరించి సిబ్బంది అందరూ బయటికి వెళ్లాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాటిబండ్ల రామకృష్ణ కోరారు. విద్యుత్ అధికారులు వారి పై అధికారులతో ఫోన్లో సంప్రదించి అనంతరం సిబ్బంది అందరూ కార్యాలయం బయటకు వచ్చేశారు. బీజేపీ నాయకులు కార్యాలయానికి తాళం వేశారు. కార్యాలయానికి తాళాలు ఎందుకు వేయాల్సి వచ్చిందో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు ప్రజలను నడ్డి విరుస్తున్నాయని, వెంటనే విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, నాణ్యమైన కరెంటు ఇవ్వాలని రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, యువ మోర్చా, మహిళా మోర్చా నాయకులు పాల్గొన్నారు.
బయట
చేసుకోవాలి, వాస్తవమే. ఇదంతా కూడా వాస్తవమే. కానీ ఏమైందంటే ఏదైతే విద్యుత్ పెంచుదల ఉందో దాని జోలికి వెళ్ళట్లే ఈ ప్రభుత్వం, వెళ్ళట్లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఏదైనా సరే మీరు బయట గేట్ గేట్ బయట ఉండి ధర్నా చేసుకోవాలి సార్, లోపల రాకూడదు.
మేము గేటు బయట తాళం వేస్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మిమ్మల్ని సహకరించమని అడుగుతున్నాం మేము. దయచేసి మీరందరూ కూడా బయటకు వస్తే, దయచేసి లేదు మీరు పైకి చెప్పండి సార్, పైకి చెప్పండి ఇలా జరిగిందని.
మేము మేము చేయలేం కదా ఇప్పుడు మీరు లోపలికి వచ్చి మీరు చేయ మీరు అక్కడ చేయండి.
కాదు సార్, మీరు మీ మీరు మేము వచ్చి మిమ్మల్ని ఫోర్స్ చేసామని చెప్పండి.
ఏ ఆఫీస్ మేము క్లోజ్ చేయలేం కదా సార్, మేము చేయ ఇక్కడ ఆఫీస్ మేము క్లోజ్ చేయలేం కదా.
ఏమైంది? మీరు చేయొద్దు, మేమే చేస్తాం.
మీరు అట్లా కాదు,
సార్ మీదే
మిమ్మల్ని లోపల పెట్టి తాళం వేయటం పద్ధతి
మీరంటే
మీకు
కాదు, దయచేసి
అట్లా కాదు, అట్లా కాదు
సంబంధించిన నిరసన ఏమైనా ఉంటే మీరు బయట బయటే
సహకరించమని అడుగుతా ఉన్నాం.
అట్లా కాదు సార్, మీరు మీ దగ్గర మీరు
నిరసన చేసుకోవాలి, లోపల రాకూడదు.
రాకూడదు, వాస్తవమే సార్.
చేసుకోండి, దానికి కాదు లోపలికి మీ లోపలికి వెళ్ళకూడదు కదా.
అవునండి, విషయం తెలియజేయడానికి కూడా లోపలికి రాకూడదా?
రూల్స్ అన్నీ కాదు సార్, అన్నీ కరెక్ట్గా జరుగుతూ ఉంటే
చెప్పండి, ఇవ్వండి మెమోరాండం. ఇప్పుడు సార్ లేరు, నేను మెమోరాండం తీసుకుంటాను. నేను
మీ మీరు జేఈ గారా?
ఏ ఏ గారు
నేను ఏఈ అండి, నేను ఇక్కడ A E commercial cum technical, D గారు విజయవాడ క్యాంపు, ఏడీ గారు కూడా గుంటూరులో ఉన్నారు.
ఏఈ గారు, okay. సో మీరే నెక్స్ట్ అథారిటీ.
నేను నేనే మీరు కావాలంటే రిప్రజెంట్ రిప్రజెంటేషన్ ఇవ్వండి, లోపలికి వచ్చి తీసుకుంటాం.
కాబట్టి మే సార్ మేము రిప్రజెంటేషన్ ఇవ్వటానికి రాలేదు. ఏదైతే ఈ విద్యుత్ వ్యవస్థ ఉందో, మీరు ఎవరైతే ఉన్నారో అధికారులు, మీరు మాకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలా.
కరెంటు కట్టులు లేకుండా ఇవ్వాలా? ఇది ఫెయిల్ అవుతుంది గవర్నమెంట్లో. మా ట్యాక్సులతోనే మీరు అందరు జీతాలు తీసుకుంటున్నారు, మేమందరం ట్యాక్సులు కడుతున్నాం. ఇవాళ కరెంటు ఛార్జీలు ఏ రకంగా పెరిగినాయో మీ అందరికీ తెలుసు, ఎనిమిది రెట్లు పెరిగినాయి. ఇవాళ ట్రూ అప్ ఛార్జీలు అని అవి అని ఇవి అని కొత్తగా కూడా మేము కడుతున్నాం. మీరు ఏది వేస్తే అది కడుతున్నాం. దానికి తగ్గ నాణ్యమైన విద్యుత్తు మీ నుంచి మాకు రావటల్లా. కాబట్టి మేము ఇవాళ ఈ ఆఫీస్ అవసరం లేదు అని భావిస్తున్నాం, కనుక ఇక్కడికి వచ్చాం. దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించవలసిందిగా మేము మళ్ళీ నొక్కనా? ఓకే. అసమర్థ ప్రభుత్వం, అసమర్థ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చిన ఈ నాలుగున్నరేళ్లలో ఎనిమిది సార్లు ఛార్జీలు పెంచిందో దాన్ని నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ విద్యుత్ స్టేషన్ని ముట్టడించడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ తెనాలిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, మీరు నాణ్యమైన కరెంట్ ఇవ్వట్లేదు, చలికాలంలో వానాకాలంలో కూడా మీరు కరెంటు కోతలు పెడతా ఉన్నారు, ఎక్కడ విద్యుత్ ఉత్పత్తిని పెంచే విధంగా మీరు చర్యలు తీసుకోవట్లేదు. కానీ ప్రజల మీద ఎనిమిది సార్లు మీరు విద్యుత్ ఛార్జీలు పెంచడం, ట్రూ అప్ ఛార్జీలు అంటాం, ఏఏయో కొత్త పేర్లతో ఈరోజు ఈ రకంగా ఛార్జీలు పెంచి వంద రూపాయలు వచ్చే ఛార్జీలని ఈరోజు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కట్టాల్సిన పరిస్థితికి ఈరోజు ప్రజల్ని తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఈరోజు మేము ఈ తెనాలి విద్యుత్ కార్యాలయానికి మేము ఏదైతే తాళం వేయటం జరిగింది. దేనికంటే నాణ్యమైన కరెంట్ ఎవరు, ప్రజలకు ఉపయోగపడరు, ప్రజల నడ్డి విరిచే చర్యలు, ప్రజల మీద భారమైన ఈ విద్యుత్ కేంద్రం అవసరం లేదు అని మేము భావిస్తూ ఈరోజు ఇక్కడ తాళం వేయటం జరిగింది. వెంటనే ప్రభుత్వం దిగివచ్చి ప్రజలకు అవసరమైన పనులు చేయాలని, ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మొద్దు నిద్ర నటిస్తూ ఉన్నాడో, రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఈరోజు ఈ కరెంటు ఛార్జీలు పెంచి పేద ప్రజల్ని ఆఖరికి పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఒకటే స్థాయి ఖరీదైన విద్యుత్తు చేసేస్తే విద్యుత్తుని కూడా ఒక ఖరీదైన వస్తువు చేసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి అవసరమా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అధికారులు కూడా సహకరించవలసిందిగా మేము కోరాం. వాళ్ళు కూడా కొంచెం సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.